మనుషుడు ఈ పక్షాన్ని నా పక్షము అని చెప్పటానికి మనిషికి హక్కు లేదు. అది క్రీస్తు యేసు వారికి చెందిన హక్కు మాత్రమే. అంటే మీరు నా పక్షంగా ఉండండి అని చెప్పే హక్కు నాకు లేదు, అంతే. అది ఆయనది. నా పక్షంగా ఉండండి అని చెప్పిన ప్రతిసారి నేను చెప్తే మొట్టమొదటి నేను క్రీస్తుకు విరోధిని. నాకు అంటూ పక్షం ఏది లేదు, పక్షము క్రీస్తు యేసు వారిదే. ఆ సంగతి గుర్తించకుండా అనేక సార్లు మనుషులు ఏం చేస్తుంటారంటే, అబ్బాయి మాతో ఉండండి, ఫలానా వారితో ఉండకండి, మాతో సహవాసం చేయండి, ఫలానా వారితో సహవాసం చేయకండి అన్నాడే వాడు క్రీస్తు విరోధి. నీకు పక్షం లేదు వాస్తవం, నీవు కాదు పక్షానికి నాయకుడు. ఎప్పుడైతే మనుషుడు ఒక పక్షానికి నాయకుడని తన్ను తానే ప్రొజెక్ట్ అంటే ముందుకు పెట్టుకోవడానికి ప్రయత్నం చేశాడో, ఇది నా పక్షము అని తానుగా అంటానికి మొదలెట్టాడో వాడు క్రీస్తు విరోధి. మొదటి యోహాను పత్రికలో రెండో అధ్యాయం, మొదటి యోహాను రెండో అధ్యాయం పద్దెనిమిదవ వచనం నుండి, చిన్నపిల్లలారా, ఇది కడవరి గడియ, క్రీస్తు విరోధి వచ్చునని మీరు వింటిరి కదా, ఇప్పుడును అనేకులైన క్రీస్తు విరోధులు బయలుదేరి ఉన్నారు. ఇది కడవరి గడియ అని దీని చేత తెలుసుకుంటున్నారు. ఎవరంటే ఈ క్రీస్తు విరోధులు? వారు మనలో నుండి బయలు వెళ్ళిరి గాని వారు మన సంబంధులు కారు. వారు మన సంబంధులైతే మనతో కూడా నిలిచిందురు.